ఆకాశవాణి nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. వెండితెరపై వెలుగులేని ఆణిముత్యాల్లాంటి చిత్రాల విశేషాలతో అలరించే చిత్రలహరికి మీకిదే స్వాగతం. సంక్రాంతి వచ్చిందంటే ఆ రోజుల్లో పెద్ద నటుల సినిమాలు విడుదలై ప్రేక్షకులకు వినోదాన్ని పంచేవి. జన సామాన్యాన్ని బాగా ఆకర్షించే కత్తి పోరాటాలు, ముష్టి యుద్ధాలు, గుర్రపు విన్యాసాలు, చూడచక్కని నాట్యాలు, రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవాలనే కుతంత్రాలు, ఇంకా హాస్యం పంచే సన్నివేశాలు వెరసి జనరంజకమైన సినిమాలు వెండితెరను తాకేవి. ఇలాంటి హంగులన్నీ పుష్కలంగా ఉన్న ఒక జానపద చిత్రం 1967లో భోగి పండుగ రోజు విడుదలై ఘన విజయం సాధించింది. నందమూరి తారక రామారావు ద్విపాత్రాభినయం చేసిన ఆ సినిమా పేరు గోపాలుడు-భూపాలుడు. అదే ఈ వారం మన చిత్రలహరిలో అలరించబోతున్న చిత్రం. గౌరీ ప్రొడక్షన్స్ పతాకంపై వైవి రావు నిర్మించిన ఈ సినిమాకు జి విశ్వనాథం దర్శకత్వం వహించగా నిర్మాణ బాధ్యతల్ని ఎస్ భావనారాయణ నిర్వహించారు. పాలగుమ్మి పద్మరాజు మాటల్ని అందించారు. ఈ చిత్రంలో తారాగణం రాజేంద్ర భూపతిగా మరియు గోపన్నగా ఎన్టీ రామారావు ద్విపాత్రాభినయం చేశాడు. పద్మావతిగా రాజశ్రీ, రజనిగా జయలలిత, కుంతల వంశపు రాజుగా ప్రభాకరరెడ్డి, వీరేంద్రగా సిహెచ్ కృష్ణమూర్తి, మహారాణిగా ఎస్ వరలక్ష్మి, రాణి అన్నగా మిక్కిలినేని, గొల్ల మంగమ్మగా హేమలత, ఇంకా ఈ చిత్రంలో వీరబాహుగా రాజనాల నటించారు.
ఉయ్యాలో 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 ఉయ్యాలో, కన్నె మనసుల వన్నె తలపుల సన్న జాజుల ఉయ్యాలో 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 ఉయ్యాలో, కన్నె మనసుల వన్నె తలపుల సన్న జాజుల ఉయ్యాలో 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 ఉయ్యాలో. దాగి ఉన్న దూర వయసే ఊగుతున్నది ఉయ్యాలో ఉయ్యాలో, ఊగి ఊగి మత్తులోన తూగుతున్నది ఉయ్యాలో ఉయ్యాలో, దాగి ఉన్న దూర వయసే ఊగుతున్నది, ఊగి ఊగి మత్తులోన తూగుతున్నది. అల్లదుగో కొలనుంది అందాలకు నెలవుంది, అల్లదుగో కొలనుంది అందాలకు నెలవుంది, కలువల కనులతో పిలిచింది, చల్ల చల్లగా జల్లులాడగ జాణలెవ్వరో రమ్మంది. ఉయ్యాలో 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 ఉయ్యాలో.
కవలలుగా పుట్టిన ఇద్దరు రాజకుమారుల కథ ఆధారంగా రూపొందించబడిన గోపాలుడు-భూపాలుడు చిత్రం యొక్క ఇతివృత్తం ఏమిటో మనము ఇప్పుడు తెలుసుకుందామా మరి?
కుంతల రాజవంశానికి ఒక శాపముంది. 6 తరాలుగా అన్నదమ్ములు సింహాసనం కోసం ఒకరినొకరు హత్య చేసుకుంటూ ఉంటారు ఆ వంశంలో. ఆ కుంతల వంశపు రాజు ప్రభాకరరెడ్డికి ఎన్నో నోముల పంటగా లేకలేక కవల పిల్లలు కలుగుతారు. వంశపారంపర్యంగా రాజసింహాసనం పిల్లలకు సంక్రమిస్తుంది అని ఆ రాజు తమ్ముడు వీరేంద్ర, CH Krishnamurthy వ్యూహం పన్ని పురిటి గదిలోనే రాజుని దారుణంగా కత్తితో పొడుస్తాడు. ఆ రాజు కూడా తమ్ముణ్ణి చంపి తాను కూడా ప్రాణం విడుస్తాడు. ఆ దారుణ దృశ్యం చూసిన మహారాణి ఎస్ వరలక్ష్మి మనసు అల్లకల్లోలమవుతుంది. రాణికి అన్న అయిన మిక్కిలినేని రాజ్యభారాన్ని మోసేందుకు సిద్ధమవుతాడు. పెరిగి పెద్దయ్యాక ఈ కవల పిల్లలు కూడా ఇటువంటి దారుణానికే తలపడతారని భయపడి ఒక బిడ్డను తన వద్దే ఉంచుకొని రెండవ బిడ్డను దాసీకి ఇచ్చి కానన దేశానికి తీసుకువెళ్లి పెంచమని పురమాయిస్తుంది రాణి.
భగవాన్, నన్ను విషమ పరీక్షకు గురి చేసి వేడుక చూస్తున్నావా తండ్రి? బ్రతికి చావలేక చచ్చి బ్రతకలేక సతమతమవుతున్న ఈ అభాగ్యురాలిపై పగ సాధిస్తున్నావా తండ్రి? నీ వికట నాటకానికి ప్రధాన పాత్రగా ఈ అభాగ్యురాలే దొరికిందా?
మహారాణి, సూర్యచంద్రులాంటి పసిబిడ్డల్ని చూసుకుని గడిచిన పీడకలన్నీ మర్చిపోవాలి తల్లి. ముందు సంగతి ఆలోచించవలసిన తమరే ఇలాగ తల్లడిల్లిపోతే ఎలాగమ్మా?
ముందు సంగతి అవును, ఇక ముందెన్నడూ ఎటువంటి దారుణాలు జరగడానికి వీల్లేదు. నా రక్తం పంచుకు పుట్టిన ఈ బిడ్డలు తాత తండ్రుల వలె ఒకరి రక్తం ఒకరు చిందకూడదు. అందుకొకటే మార్గం, వీళ్ళనిద్దరినీ వేరు చెయ్యాలి. దాది, నా చిన్ని తండ్రి ఏ కానని దేశానికో తీసుకెళ్లి పెంచు.
మహారాణి,
అడ్డు చెప్పకు దాది, అడ్డు చెప్పకు. 6 తరాలుగా ఈ రాజవంశంలో సింహాసనం కోసం అన్నదమ్ముల్లో ఒకరినొకరు హత్య చేసుకోవడం పరంపరగా వస్తున్న భయంకర సంప్రదాయం. ఈ రాజవంశానికి ఏదో ఘోర శాపం ఉంది. ఆ శాప విమోచన కోసం నా మాతృహృదయం అర్ధభాగం చీల్చి ఆహుతివ్వక తప్పదు. 6 తరాలుగా వస్తున్న ఆ దారుణ మారుణ చరిత్ర నా బిడ్డలు పెరిగి పెద్దవారయ్యాక జరగడానికి వీల్లేదు, వీల్లేదు. నా చిన్నారి నాన్న, ఏ దూర దేశంలోనూ ఏ నిరుపేద ఇంటనో ఏ గొల్ల గోపన్నగాను పెరగని, ఏ పరిస్థితుల్లోనూ అతని కుల గోత్రాలు అతనికి తెలియకూడదు. తీసుకువెళ్ళు దాది, వెళ్ళు.
మహారాణి, మహారాణి, ఇంట్లో బిడ్డను సిరి సంపదలకు, భోగభాగ్యాలకు, ఆఖరికి అతని జన్మ హక్కైన తల్లి ఒడికి కూడా దూరం చేసి ఈ ఘోర పాపానికి నేను ఎలా ఒడిగట్టగలనమ్మా?
దాది, ఈ పాపం నీది కాదు, నాది.
కన్నులు తెరువని కసుగొందు కానని దేశాలకు చేతులారా పంపుతున్న కన్న తల్లి కడుపు కోత కన్నా నీ ఆవేదన ఎక్కువ కాదు. రాజవంశంలో రక్తపాతం, దేశంలో అరాచకం అరికట్టాలంటే నేను ఈ అమానుషానికి పాల్పడక తప్పదు. ఈ కవలలు పుట్టిన సంగతి గది దాటి బయటకు పొక్కక ముందే బిడ్డను తీసుకువెళ్ళు. వెళ్ళు.
ఇదేనా ఇదేనా తరతరాల చరిత్రలో జరిగింది ఇదేనా? జరిగేది ఇదేనా? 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 ఒక రక్తం పంచుకున్న అన్నదమ్ములే ఒకరినొకరు హతమార్చగ కత్తి దూసిరే. ఒక రక్తం పంచుకున్న అన్నదమ్ములే ఒకరినొకరు హతమార్చగ కత్తి దూసిరే. నీతికి గొడుగై నిలిచే రాచగద్దెనే నెత్తుటి ధారలలో ముంచెత్తి వేసిరే. ఇదేనా ఒకే తల్లి కడుపులో ఉదయించిన పాపలు విధి చేసిన వంచనతో విడిపోయిరి పాపము. కోనలోన పెరిగెనొకడు గోపాలుడై, కోటలోన వెలిగెనొకడు భూపాలుడై. కోటలోన వెలిగెనొకడు భూపాలుడై, కోనలోన పెరిగెనొకడు గోపాలుడై.
దాసి ఆ బిడ్డను తీసుకుని అడవిదారున వెళుతూ ఉండగా ఆమె పులివాత పడుతుంది. ఏడుస్తున్న ఆ బిడ్డను గొల్లమంగమ్మ హేమలత చూసి తీసుకుపోయి పెంచుకుంటుంది. రాజభవనంలో పెద్ద బిడ్డ పెరిగి పెద్దవాడై రాజేంద్ర భూపతి ఎన్టీ రామారావు అవుతాడు. కోనలో మంగమ్మ ఇంట పెరిగిన చిన్నవాడు గోపాలుడు గోపన్న ఎన్టీ రామారావుగా పెరిగి పెద్దవాడవుతాడు. రాజేంద్ర భూపతికి తన అన్న కుమార్తె పద్మావతి రాజశ్రీని ఇచ్చి వివాహం చేయాలని మహారాణి సంకల్పం. కాని రాజేంద్ర భూపతి కోనలో పరిచయమైన రజని జయలలితకి మనసిస్తాడు. వేట నేపంతో వీలైనప్పుడల్లా అడవికి వెళ్లి రజనీని కలుస్తూ ఉంటాడు.
కోటలోని మొనగాడా, కోటలోని మొనగాడా, వేటకు వచ్చావా, వేటకు వచ్చావా, జింక పిల్ల కోసమో ఇంక దేని కోసమో, జింక పిల్ల కోసమో ఇంక దేని కోసమో.
కోటలోని చిన్నదానా, కోటలోని చిన్నదానా, వేటకు వచ్చానే, వేటకు వచ్చానే, జింక పిల్ల కన్నులున్నా చిన్నదాని కోసమే, జింక పిల్ల కన్నులున్నా చిన్నదాని కోసమే.
ఎలాంటి పిల్లాది ఏ పాటి అందమది, ఎలాంటి పిల్లాది ఏ పాటి అందమది, ఏ ఊరి చిన్నది ఏ కోన ఉన్నది, ఏ ఊరి చిన్నది ఏ కోన ఉన్నది.
చారడు కన్నులది చామంతి వన్నెలది, చారడు కన్నులది చామంతి వన్నెలది, ఏ ఊరో ఏమో నా ఎదురుగానే ఉన్నది, ఏ ఊరో ఏమో నా ఎదురుగానే ఉన్నది.
కోటలోని మొనగాడా, కోటలోని మొనగాడా, వేటకు వచ్చావా, వేటకు వచ్చావా, జింక పిల్ల కోసమో ఇంక దేని కోసమో, జింక పిల్ల కోసమో ఇంక దేని కోసమో.
రాజా పినతండ్రి వీరేంద్రకుమారుడు వీరబాహు రాజనాల అరణ్యదుర్గానికి అధిపతి. రాజాను కడతేర్చి పద్మావతితో పాటు కుంతల రాజ్య సింహాసనాన్ని కైవసం చేసుకోవాలి అని పన్నాగం పన్నుతాడు. వేట కోసం వచ్చిన రాజాను అడవిలో వీరబాహు అనుచరులు చుట్టుముట్టి బంధించబోతే అక్కడకు దగ్గరలోనే గొర్రెలు మేపుతున్న గోపన్న వారిని తరిమికొట్టి రాజాను బందీ విముక్తిని చేస్తాడు. ఇద్దరూ ఒకే పోలికతో ఉండడం చూసిన రాజా ఆశ్చర్యం వ్యక్తపరిచి గోపన్నను రాజస్థానానికి ఆహ్వానిస్తాడు.
<laughs> పిరికి వెధవలు పారిపోయారు. <laughs>
అరే అరే అన్నో, ఇతను ఎవరో అచ్చం నీ అద్దంలో బొమ్మలా ఉన్నాడే.
నీ పేరు? గోపన్న. ఓ గోపన్న, గోపన్న, నువ్వు చేసిన ఉపకారం మేము ఈ జన్మలో మర్చిపోం. దానికి ఇది మా బహుమతి. బహుమానమా?
తీసుకో తీసుకో.
బహుమానాలకు ఆశపడి రాలేదు. ఏదో ఒంటరిగాడి మీద 10 మంది పడ్డారు, పాపమని వచ్చాం, ఆదుకున్నాం. అంతేనా కొప్రి? అవును గోపన్న, మాది పొరపాటి. నీ వంటి మహావీరుడు బహుమానాలకు ఆశపడి ప్రాణాలను రక్షించడు. సరే గోపన్న, మా బహుమానం పరిగ్రహించకపోయినా మా ఆతిథ్యం స్వీకరించడానికైనా ఒక్కసారి నువ్వు రావాలి. ఎక్కడికి? రాచనగరుకు. ఏ రాచనగరం? ఓ, కుంతల దేశపు మహారాజు గారు రమ్మన్నారని చెప్పు. మహారాజు?
ఓలమ్మో మహారాజు, దండాలు మహారాజా.
స్వీకరించాం, కానీ ఒక్కసారి నువ్వు కూడా ఆయనతో రా.
మహారాణి గోపన్నను చూసి ఆశ్చర్యపోతుంది. అన్నదమ్ములిద్దరూ కత్తిసాము చేస్తూ ఉండగా చూసిన మహారాణి గోపన్నను పంపివేయమని రాజా మీద ఒత్తిడి తెస్తుంది. రాజాకు ఒక ఉపాయం తట్టి గోపన్నను రాజభవనంలోనే పెట్టి తాను రజనిని కలిసేందుకు అడవికి వెళ్తాడు. అక్కడ వీరబాహు అనుచరులకు చిక్కి ఒక దుర్గంలో బంధించబడతాడు. విషయం పసిగట్టిన గోపన్న వీరబాహు పరివారాన్ని హతమార్చి రాజేంద్ర భూపతిని రక్షిస్తాడు. మహారాణి మంగమ్మను పిలిపించి ఆమె చెప్పిన కథ విని గోపాలుడు తన రెండవ బిడ్డేనని తెలుసుకుంటుంది. బోలెడన్ని సాహసకృత్యాలు, కత్తి యుద్ధాలు, శృంగార పాఠాలు, చిద్విలాసాలు సంపూర్ణమయ్యాక రాజమాత సంకల్పాన్ని సిద్ధింపచేసి రాజకుమారులిద్దరూ తాము ప్రేమించిన ప్రియురాళ్లను వివాహమాడటంతో ఈ చిత్రకథ సుఖాంతమవుతుంది.
గొల్ల గోపన్న ఒకసారి కలలోకి రావయ్యా, ఒకసారి కలలోకి రావయ్యా, నా విళ్ళు కవ్వించి పోవయ్యా, ఓ గొల్ల గోపయ్యా.
ఒకసారి రాగానే ఏమౌనులే, నీ హృదయాన శయనించి ఉంటానులే, ఏలుకొంటానులే. ఒకసారి రాగానే ఏమౌనులే.
పగడాల నా మోవి చిగురించెరా, మోము చెమరించెరా, మేను పులకించెరా, సొగసు వేణువు చేసి పలికించరా, సొగసు వేణువు చేసి పలికించరా.
తెమ్మోవిపైతేనే ఒలికించనా, తెమ్మోవిపైతేనే ఒలికించనా, తనివి కలిగించనా, మనసు కరిగించనా, కేరింతలాడించి సోలించనా, కేరింతలాడించి సోలించనా.
ఒకసారి కలలోకి రావయ్యా.
ఇక గోపాలుడు-భూపాలుడు చిత్రం యొక్క నిర్మాణ విశేషాలు ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. నిర్మాత వైవి రావు స్వస్థలం రాజమహేంద్రవరం. 1948లో సువర్ణమాల అనే చిత్రానికి నిర్మాణ బాధ్యతలు చూసుకునేందుకు మద్రాసు వెళ్ళాడు. అది 1952లో విడుదలైంది. ఈలోగా ఆయనకు జర్నలిజం వైపు ఆసక్తి కలిగింది. తరువాత కొద్ది రోజులు పత్రికలు నిర్వహించాడు. 1966లో ఆయన బావ అయిన ఎస్ భావనారాయణతో కలిసి 1966 నుంచి చిత్రాలు నిర్మించడం ప్రారంభించాడు. వారి తొలి సినిమా లోగుట్టు పెరుమాళ్ల కెరుక. తరువాత సినిమాగా భారీ తారాగణంతో గోపాలుడు-భూపాలుడు సినిమా తీసి విజయం సాధించారు. అలా 12 సినిమాలు వీరిద్దరి నిర్మాణ సారథ్యంలో వచ్చాయి. గౌరీ ప్రొడక్షన్స్ సినిమాలకు ఎస్పి కోదండపాణి ఆస్థాన సంగీత దర్శకుడు. ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాలో అద్భుతమైన పాటలు ఉన్నాయి. సంగీత దర్శకుడు కోదండపాణికి ప్రయోగాలు చేయడమంటే సరదా. ప్రముఖ సినీ నేపథ్య గాయకులు జేసుదాసు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారులను తెలుగు తెరకు పరిచయం చేసినట్లుగానే గోపాలుడు-భూపాలుడు చిత్రంలో తమిళ గాయకుడు టిఎం సౌందరరాజన్ చేత టైటిల్ సాంగ్ పాడించారు. పాటలకు సాహిత్యం అందించిన వారు డాక్టర్ సి నారాయణరెడ్డి, ఆరుద్ర, పాలగుమ్మి పద్మరాజు. పాటలు ఆలపించిన గాయనీ గాయకులు Ghantasala, P Susheela, S Janaki, Pithapuram, LR Eswari, Latha, TM Soundararajan.
ఎంత బాగున్నది, ఎంత బాగున్నది, అందరాని చందమామ అందుతున్నది.
ఎంత బాగున్నది, ఎంత బాగున్నది, పలుకలేని పూలరెమ్మ పలుకుతున్నది. ఎంత బాగున్నది, ఎంత బాగున్నది.
ఎంత బాగున్నది, ఎంత బాగున్నది.
వెచ్చని ఊహలేవో విరియగా, పచ్చిక తిన్నెలేమో పిలువగా, వెచ్చని ఊహలేవో విరియగా, పచ్చిక తిన్నెలేమో పిలువగా,
పూత వయసు పులకరించగా, పూత వయసు పులకరించగా, నీలేత నడుము చేతి కందగా. ఎంత బాగున్నది, ఎంత బాగున్నది, అందరాని చందమామ అందుతున్నది.
ఎంత బాగున్నది, ఎంత బాగున్నది, చందమామ
ఇక ఈ చిత్రానికి సంబంధించిన మరికొన్ని విశేషాలు. గోపాలుడు-భూపాలుడు సినిమాలో ఎన్టీ రామారావు ద్విపాత్ర అభినయం చేయడం విశేషం. ముఖ్యంగా రాజేంద్ర భూపతి పాత్రకు వాడిన కాస్ట్యూములు చాలా ఖరీదైనవి. ఈ చిత్రానికి ప్రఖ్యాత దర్శకుడు KSR Das editing శాఖను నిర్వహించడం గొప్ప విషయం.
ఎలాంటి పిల్లాది ఏ పాటి అందమది, ఎలాంటి పిల్లాది ఏ పాటి అందమది, ఏ ఊరి చిన్నది ఏ కోన ఉన్నది, ఏ ఊరి చిన్నది ఏ కోన ఉన్నది.
చారడు కన్నులది చామంతి వన్నెలది, చారడు కన్నులది చామంతి వన్నెలది, ఏ ఊరో ఏమో నా ఎదురుగానే ఉన్నది, ఏ ఊరో ఏమో నా ఎదురుగానే ఉన్నది.
కోటలోని మొనగాడా, కోటలోని మొనగాడా, వేటకు వచ్చావా, వేటకు వచ్చావా, జింక పిల్ల కోసమో ఇంక దేని కోసమో, జింక పిల్ల కోసమో ఇంక దేని కోసమో.
కత్తుల వీరునికి కన్నె మనసెందుకో, జిత్తుల సిపాయికి చెలివల పెందుకో. కత్తుల వీరునికి కన్నె మనసెందుకో, జిత్తుల సిపాయికి చెలివల పెందుకో.
కత్తులు ఒక చేత, గుత్తులు ఒక చేత, కత్తులు ఒక చేత, గుత్తులు ఒక చేత, నిలిపే బంటునే నీకు తగిన జంటనే, నీకు తగిన జంటనే.
కోటలోని మొనగాడా వేటకు వచ్చావా, వేటకు వచ్చావా, జింక పిల్ల కోసమో ఇంక దేని కోసమో, జింక పిల్ల కోసమో ఇంక దేని కోసమో.
కోటలోని చిన్నదానా వేటకు వచ్చానే, వేటకు వచ్చానే, జింక పిల్ల కన్నులున్నా చిన్నదాని కోసమే, జింక పిల్ల కన్నులున్నా చిన్నదాని కోసమే.
ఇది ఈనాటి చిత్రలహరి. వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో మిమ్మల్ని అలరిస్తుంది చిత్రలహరి కార్యక్రమం.